ప్రయాణాలు ఎక్కువ. అలాంటి సందర్భాలలో దైవజనులు మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు కొన్నిసార్లు అపవాది నా హృదయంలో ఒక భయం తీసుకొస్తూ ఉండేది. ఆ భయం ఏంటంటే మళ్ళీ తిరిగి రారేమో, ఏదన్నా జరుగుతుందేమో ప్రయాణంలో. కొన్నిసార్లు దైవజనులు కొన్ని ప్రాంతాలకు వాక్యం అందించడానికి వెళ్తే కొంతమంది ఫోన్ చేసి మళ్ళీ తిరిగి రారు, మా ప్రాంతానికి వస్తారా వాక్యం అందించడానికని. ఒకసారి నార్త్ ఇండియాకు దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. ప్రార్థనలోనే ఉన్నాను నేను ఇంటి దగ్గర. అక్కడ నుండి మన ఆఫీస్కు హిందీలో కొంతమంది ఫోన్లు చేసి తిడుతూ ఉన్నారు, ఎందుకు వస్తున్నారు మా ప్రాంతానికి, ఆయన ఇంటికి ఎలా వెళ్తారో చూస్తామని. నేను చెప్పగలనండి, చిన్న బిడ్డలను పెట్టుకొని కన్నీళ్లతో మా బెడ్రూమ్లో నేను మోకాళ్ళు వేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ప్రభువా, ఆయన నీ దాసుడు, ఇంకా చేయవలసిన పరిచర్య చాలా ఉంది, ఇంకా నీ కొరకు సాధించాల్సింది చాలా ఉంది, నువ్వే కాపాడని. దైవజనులు మా పెళ్లి సందర్భంగా ఒక పాట రాశారు, సజీవ సాక్షులుగా మమ్మును నిలిపిన దేవా వందనమని. ఆ పాటలో రాసిన ప్రతి మాట కూడా మా జీవితంలో దేవుడు అక్షరాల నెరవేర్చారు. తర్వాత ఒక్కసారి నీ స్వరము వినగానే అని ఒక పాట రాశారు. అందులో ఒక వచనము దైవజనులు రాశారు, ఏమనంటే బ్రతికించు మమ్ములను నీ కోసమే. అపవాది అప్పుడప్పుడు భయపెట్టినప్పుడు ఇంత కష్టపడిపోతున్నాడు, సరిగ్గా టైంకి తినరు, సరిగ్గా నిద్రపోరు, తన గురించి తాను ఏం ఆలోచించుకోరు, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి సువార్త నిమిత్తం వెళ్ళిపోతూ ఉంటారని అపవాది నన్ను భయపెడుతూ ఉన్నప్పుడు, చిన్న బిడ్డలు ముగ్గురు ఉన్నారు, నేను ఒక స్త్రీని, అఫ్కోర్స్ నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించి తల్లిదండ్రుల్లాగా ఆదరించి అత్తమామల కుటుంబం దేవుడు ఇచ్చినప్పటికీ మా ఇంట్లో మా బెడ్రూమ్ గోడ మీద ఈ మాట రాసి పెట్టుకున్నాను, బ్రతికించు మమ్ములను నీకోసమే, నీకోసం బ్రతికించు ప్రభా, ప్రతిరోజు నీ కొరకు బ్రతుకుతామని దేవుడు ఇంతవరకు తన కృప ద్వారా బ్రతికించారు.